కనీసం నీ భార్య కోరిన గిఫ్ట్ కూడా ఇవ్వలేవా? ఛీ!
నేను నీకు మాటిస్తున్నాను, ఏదో ఒక రోజు అసలైన బ్రాండ్ నీకు గిఫ్ట్ తీసుకొని వస్తాను.
జిమిచూ శాండిల్సా? ఇవి 10 lakhs పైనే ఉంటాయి.
సార్, ఈరోజు ఒక స్పెషల్ పర్సన్తో మీకు మీటింగ్ అరేంజ్ చేశాను. ఇది 200 కోట్ల డీల్ సార్.
ఎలా అయ్యాడు ఒక బికారి రాత్రికి రాత్రే 1200 కోట్లకు అధిపతి? ఒక బిచ్చగాణ్ణి ప్రాధేయపడాల్సిన అవసరం ఒక కోటీశ్వరుడికి ఎందుకొచ్చింది? కోట్లు ఖర్చు పెట్టి కొన్న కారులో ఒక అడుక్కునేవాణ్ణి ఎందుకు ఎక్కించుకున్నాడు? ఎందుకు సిటీలో టాప్ బిజినెస్ మ్యాన్ ఎంతో గారాబంగా పెంచుకున్న తన అప్సరస లాంటి కూతుర్ని మురికివాడలో ఉండే పేదవాడికిచ్చి పెళ్లి చేశాడు?
నిన్ను భర్త అని చెప్పుకోవాలంటేనే సిగ్గుగా ఉంది.
అఖిల తన తండ్రి మాటకు విలువిచ్చి సాగర్ని పెళ్ళైతే చేసుకుంది. కాని ఎప్పుడైతే తనకు సాగర్ ఒక బిజినెస్ మ్యాన్ కాదు, మురికివాడలో ఉండే ఒక పేదవాడు అని తెలిసింది, ఒక్కసారిగా తను నిర్ఘాంతపోయింది.
ఈ విరిగిపోయిన గాజు ముక్కంత వాల్యూ లేని ఈ బికారిగాడు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని అబద్ధం చెప్పి నా పెళ్లి చేశావు. ఎందుకు డాడ్? దానికి బదులు ఒక ఫారెన్ బ్రీడ్ కుక్కని కొనిచ్చినా సరిపోయేది. అట్లీస్ట్ సొసైటీలో ఒక స్టేటస్ అన్న ఉండేది.
ఒక కుక్క కన్నా హీనంగా చూస్తుందని, ఆ కుక్కకిచ్చే వాల్యూ కూడా తనకు ఇవ్వట్లేదని, తను ఏం చేసినా చేదరించుకుంటుందని, అసలు తనంటేనే అసహ్యించుకుంటుందని తెలిసినా సాగర్ తన గతం గురించి ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు మౌనంగా భరిస్తున్నాడు? సాగర్ ఆ ఇంట్లో ఒక ఇల్లరికపు అల్లుడుగా ఉండిపోయాడు. కాని అక్కడతను ఒక నౌకర్లా పనిచేస్తున్నాడు. ఆ ఇంట్లో అందరూ అతని మీద అజమాయిషీ చేసేవారు. ఆ ఇంట్లో తనకు సరైన తిండే కాదు, ఉండడానికి ఒక రూమ్ కూడా ఇవ్వలేదు. అప్పుడప్పుడు హాల్లో కార్పెట్ మీద లేదంటే పెట్స్ కోసం ఏర్పాటు చేసిన రూంలో పడుకునేవాడు. అఖిల తన పెళ్లి ఫారిన్లో జరిగిందని తన ఫ్రెండ్స్తో చెప్పింది. తన హస్బెండ్ లండన్లో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని చెప్పి కవర్ చేసింది. అఖిల ఫ్రెండ్స్ ఎప్పుడైనా వాళ్ళ హస్బెండ్స్ ఇచ్చిన కాస్ట్లీ గిఫ్ట్స్ చూపించినప్పుడు తన మనసులోనే బాధపడేది.
సాగర్, నీ దగ్గర ఇంకా 2 days మాత్రమే టైం ఉంది. ఏమైనా సరే వాలంటైన్స్ డేకి నాకు ఒక కాస్ట్లీ గిఫ్ట్ కావాలి. దాని కాస్ట్ మినిమం 1 lakh అయినా ఉండాలి. తీసుకురాలేకపోయావనుకో, ఏదైనా రన్నింగ్ ట్రైన్కి ఎదురుగా వెళ్ళి చావు. నాకు పట్టిన దరిద్రమైనా వదిలిపోతుంది.
అఖిల, ఇంత డబ్బు ఎప్పుడు నేను కల్లో కూడా చూడలేదు. నీకోసం ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఎలా తీసుకొని రాగలను అఖిల?
అది నువ్వు నన్ను పెళ్లి చేసుకోక ముందు ఆలోచించాల్సింది. ఛీ!
అఖిల మాటలకు సాగర్ మనసు చివుక్కుమంది. ఏమీ మాట్లాడలేక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. 2 రోజుల తర్వాత వ్యాలంటైన్స్ డే రోజు సాగర్ అఖిల దగ్గరకు వచ్చి ఒక గిఫ్ట్ బాక్స్ తన చేతిలో పెట్టాడు. అఖిల ఎంతో అసహనంగా ఆ బాక్స్ను ఓపెన్ చేసింది. అంతే, ఆ బాక్స్లో ఉన్న గిఫ్ట్ని చూసి ఒక్కసారిగా షాక్ అయింది.
జిమిచూ శాండిల్సా? ఇవి 10 lakhs పైనే ఉంటాయి. వీటిని నువ్వెలా తీసుకొచ్చావు?
అయ్యో అఖిల, ఒరిజినల్ అనుకుంటున్నావా? అవి డూప్లికేట్. ఇంత అమాయకంగా ఉంటే ఎలా?
అని సాగర్ అనగానే అఖిల ఎంతో డిసప్పాయింటింగ్గా ఆ శాండిల్స్ని పక్కన పెట్టేసింది. కానీ వాటి క్వాలిటీ చూసి ఎందుకో సాగర్ మీద కొంచెం అనుమానం వచ్చింది. ఎందుకంటే ఆ శాండిల్స్ చూడడానికి ఒరిజినల్విగానే ఉన్నాయి. తర్వాత రోజు అఖిల ఆ శాండిల్స్ షోరూంకు వెళ్ళింది. వెళ్లగానే అక్కడున్న సేల్స్ గర్ల్ అఖిలను చూసి,
మేడం, మీరు అగ్నిహోత్రి సార్ ఫ్రెండా?
మిస్టర్ అగ్నిహోత్రి? అతను అగ్నిహోత్రి కంపెనీస్కి వారసుడు కదా. ఇప్పటి వరకు అతన్ని ఎవరూ చూడలేదు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా అతని అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అతను ఎలా ఉంటాడో కూడా నాకు తెలీదు. కానీ నువ్వెందుకలా అడిగావు?
మేడం, మీ చేతిలో ఉంది కదా ఆ బాక్స్, జిమ్మీషూ శాండిల్స్. అవి చాలా స్పెషల్ ఎడిషన్ శాండిల్స్. ఇలాంటి కటింగ్, డిజైన్, ఆ లోగో ఇవన్నీ డూప్లికేట్ చేయడం ఇంపాసిబుల్. ఇండియాలో ఇది ఒక్క పీస్ మాత్రమే ఉంది. అది నిన్న మిస్టర్ అగ్నిహోత్రి సార్ కొన్నారు.
అంటే సాగరేనా ఆ మిస్టర్ అగ్నిహోత్రి, లేక సాగరేమైనా ఆ శాండిల్స్ దొంగతనం చేశాడా? ఈ ప్రశ్నలన్నీ అఖిల మైండ్లో తిరుగుతూ ఉన్నాయి. కానీ ఆమెకు ఇంకా అనుమానమే, సాగర్ మొత్తానికి ఏదో మ్యాజిక్ చేసి ఈ శాండిల్స్ తన కోసం తెచ్చి ఉంటాడు అని.
మమ్మీ, సాగర్ ఎక్కడా? ఈ మనిషి అవసరం ఉన్నప్పుడు మాయమైపోతాడు. ఈరోజు నాతో ఆఫీస్కి తీసుకెళ్దాం అనుకున్నాను. ఏం లాభం, కరెక్ట్ టైంకి ఇంట్లో లేడు మహానుభావుడు. ఎక్కడికెళ్ళావు సాగర్? నేను ఈరోజు నీకు చివరి అవకాశం ఇస్తున్నా. నువ్వు నాతో ఆఫీస్కొచ్చి ఏదో ఒక పని చెయ్యి. ఇక్కడ ఇంట్లో కూర్చొని పని దొంగవైపోయావు. ఇక త్వరగా పద, నీ మూలంగా నాకు లేటవుతుంది.
2 minutes అఖిల, ఇప్పుడే వచ్చేస్తాను. పెళ్ళైన 2 సంవత్సరాల్లో అఖిల నన్ను మొదటిసారి తనతో రమ్మంది. తనకు నా మీద ఎంత కోపం ఉన్నా లోపల మాత్రం ప్రేమే. ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. అట్లీస్ట్ తను ఇంప్రెస్ అయ్యేలా వెళ్ళాలి. హలో పెళ్ళంగారు, వెళ్దామా?
నా రూమ్లో ఫైల్స్ ఉన్నాయి, అవి తీసుకునిరా. హలో మిస్టర్ ఆఫ్టర్ ఆల్ మొగుడు గారు, నేనేదో ఇవాళ నిన్ను చూశానని ఓ ఫీల్ అయిపోకు. రోజు సుత్తిబట్టలు వేసుకుని ఆ మాసిపోయిన జుట్టుతో మిస్టర్ నా పేరు బికారిలా ఉండేవాడివి. ఈరోజు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తే చూశానంతే. నువ్వేదో పెద్ద ఆశలు పెట్టుకోకు. ఇవన్నీ తీసుకొని లోపలికి పద.
అఖిల ఇంకా సాగర్ కొంచెం సేపటికి అఖిల వాళ్ల ఆఫీస్కి వెళ్లారు.
Hey princess, how are you?
Hey hi Rana.
ఎప్పటినుంచో కలుద్దాం అనుకుంటున్నావు, ఈ రోజుకయింది ఈ ప్రిన్సెస్కి.
అయ్యో, యువరాణి కాదు ఏమీ కాదు, ఏదో పని ఒత్తిడి వల్ల కొంచెం కుదరలేదు.
ఓకే ఓకే, ఈసారి వదిలేస్తున్నా. But I have something for you. Surprise!
సర్ప్రైజా?
చూడకలా, నీకోసం నేనేం తెచ్చానో. సబ్యసాచి లెహెంగా.
ఇది నా కోసం తెచ్చావా Rana? This is so lovely. Thank you so much for your gift.
ఈ మాత్రానికి thanks ఎందుకు అఖిల, నీ ముందు ఇవన్నీ చాలా చిన్నవి. నేను నా ఫ్రెండ్కి చెప్పి స్పెషల్గా తెప్పించా. మొత్తం 20 lakhs అయింది.
Oh my god, 20 lakhs! Thank you so much again.
Akhila, ఈ లెహంగా డూప్లికేట్, ఒరిజినల్ కానే కాదు.
హే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్ను చూస్తుంటేనే తెలుస్తుంది నీకొక బ్రాండెడ్ షర్ట్ కొనుక్కునే స్తోమత కూడా లేదని. ఎప్పుడైనా సబ్యసాచి పేరు విన్నావా? ఈ లెహెంగా డూప్లికేట్ అంటావా? You dirty bugger.
Rana ఏదో చెప్పబోయేలోపు సాగర్ అతన్ని ఆపి ఇలా అన్నాడు.
ఒరిజినల్లో సిల్క్ వాడతారు, దాని డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది వేరేలా ఉంది. దీని ఫ్యాబ్రిక్ కూడా చాలా చీప్గా ఉంది. ఈ డ్రెస్ లోగోలో ఫస్ట్ లెటర్ ఎస్ క్యాపిటల్ ఉంది, కానీ ఒరిజినల్లో స్మాల్ లెటర్ ఉంటుంది. ఇలాంటివి బయట మార్కెట్లో 5-6 వేలకి దొరుకుతాయి, తెలుసా నీకు?
అప్పుడు సరిగ్గా దాన్ని చూసిన అఖిలకి అది నకిలీ అని తెలిసిపోయింది. అది చూసి రాణా సైలెంట్ అయిపోయాడు. దాన్ని కవర్ చేయడానికి ఇలా అన్నాడు.
నా ఫ్రెండ్ ఏదో తేడా చేశాడు. నేను నీకోసం ఒరిజినల్ సవ్యసాచి లెహంగానే ఆర్డర్ ఇచ్చాను. అయినా నేను నీకెందుకు నకిలీ ఇస్తాను? సరే, నేను వెళ్తాను, నాకు కొంచెం పనుంది. అమ్మో, కొంచెం ఉంటే దొరికిపోయావాణ్ణి.
రానా నా బిజినెస్ పార్ట్నర్, పెద్ద కోటీశ్వరుడు, బిజినెస్ వరల్డ్లోని కింగ్, నా కంపెనీకి ఇన్వెస్టర్ కూడా. సాగర్ ప్రవర్తన మూలంగా రానా ఇన్వెస్ట్ చేయకపోతే ఏంటి పరిస్థితి? సాగర్ మూలంగా నేను ఇన్నేళ్ళు నా కష్టాన్ని వృధా కానివ్వను. ఇప్పుడు కంపెనీ కోసం సాగర్ కన్నా రానా ముఖ్యం. సాగర్, ఏ సాగర్, ఏంటి పిచ్చి పనులు? అసలు నా మీద నీకు ఏం హక్కుందని పనికి మాలిన సలహాలిస్తున్నావు? ఎంత ధైర్యం నీకు? ఏదో ఒక్కసారి కొంచెం స్పేస్ ఇచ్చి నాతో ఆఫీస్కి తీసుకొస్తే ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ చేశావు? నేను ఇక్కడికి తీసుకొచ్చే తప్పు చేశాను.
అఖిల మాటలకు సమాధానం కూడా చెప్పలేదు సాగర్. ఇంతలో కోపంతో రగిలిపోతున్న రాణా బయటకు వచ్చి ఆవేశంగా,
అరే బికారి, నిన్నరా పిలిచేది? ఆగక్కడా, ఎక్కడికెళ్తున్నావు? వినిపించట్లేదా? ఎప్పటి నుంచి పిలుస్తున్నానురా నిన్ను? చెవుడా నీకు? నా ముందే నేను ఇచ్చిన గిఫ్ట్ గురించి అలా మాట్లాడతావా? నీ మొహానికి డూప్లికేట్ గిఫ్ట్ కొనిచ్చే సీన్ కూడా లేదు. ఇంకో విషయం, నీ లెవెల్ ఏంటో నువ్వు తెలుసుకుంటే మంచిది. పని పాటలేని బికారిగాడివి నువ్వు నాతో గొడవ పడతావా?
సాగర్కి అందరి ముందు గొడవపడి దిగజారడం ఇష్టం లేదు. కానీ ఎవరైనా తన మౌనాన్ని అసమర్థతగా తీసుకుంటే మాత్రం సమాధానం చెప్పి తీరాలి కదా. అందుకే అప్పటి వరకు ఆపుకున్న కోపాన్ని మొత్తం ఒకేసారి బయటకు తీశాడు. రాణా ముఖం మీద వేలుని యాటిట్యూడ్తో పాయింటౌట్ చేసి చూపిస్తూ,
మొదటిది, నీ ముందు నిలబడిని చూసావా? తను నా భార్య. తనకు నువ్వెంత దూరంగా ఉంటే నీకంత మంచిది. రెండోది, నీలాంటి వాడి దగ్గర నుంచి ఇలాంటి గిఫ్ట్ తీసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు నా భార్యకి. తనకి నేను తీసుకొచ్చిస్తాను. కాబట్టి ఇలాంటి వేషాలు వేయటం ఆపిక. మూడోది, ఒరిజినల్ ఇచ్చే స్తోమత లేనప్పుడు నోరు మూసుకొని ఉండాలి. అర్థమైందా రాజా?
ఆఫీస్ నుండి బయటకు వచ్చిన సాగర్కు మనసు ఎంతో తేలికగా అనిపించింది. ఇంతలో ఉన్నట్టుండి సాగర్ మొబైల్ రింగ్ అయింది. సాగర్ ఫోన్ లిఫ్ట్ చేశాడు.
నీ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నాను.
సార్, ఈరోజు ఒక స్పెషల్ పర్సన్తో మీకు మీటింగ్ అరేంజ్ చేశాను. అడ్రస్ మీకు వాట్సాప్ చేశాను సార్. మీరు ఒకసారి కలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఇది 200 కోట్ల డీల్ సార్. మీరు ఆ డీల్ని ఫైనల్ చేసేదాకా మనం ఆ ప్రాజెక్ట్ని తీసుకోలేము సార్.
నాకెవరిని కలవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మీరు నా 2 కండిషన్స్ ఓకే చెప్తేనే. ఒకటి, నాకిప్పటికిప్పుడు సబ్యసాచి లెహెంగా కావాలి. దాని కాస్ట్ మినిమం 1 కోటైనా ఉండాలి. రెండోది మీకిప్పుడు వాట్సాప్ చేస్తున్నాను, అది కూడా అంతే ముఖ్యమైంది. మర్చిపోకండి, ఈ రెండు పనులు వెంటనే జరిగిపోవాలి.
గోల్డెన్ పర్ల్ సొసైటీ సిటీలోనే కాదు, ఆ స్టేట్లోని లగ్జోరియస్ సొసైటీస్లో ఒకటి. కానీ సాగర్ ఎవరిని కలవడానికి వెళ్తున్నాడు? దాని గురించి తన దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సాగర్ ఒక లోకల్ ఆటో ఎక్కి వాట్సాప్లో ఉన్న అడ్రస్కి వెళ్ళాడు. ఆ సొసైటీలో సిటీలోనే కాకుండా చుట్టుపక్కల సిటీస్లో ఉన్న ధనవంతులు ఉంటున్నారు. పెద్ద పెద్ద కోటీశ్వరులు అక్కడికి వచ్చి వెళ్తుంటారు. ఆ సొసైటీ లోపలికి ఎంటర్ అవ్వబోతుండగా తన సాదాసీదా బట్టలు, పాత చెప్పులు చూసి సెక్యూరిటీ సాగర్ని గేటు బయట ఆపేశాడు.
ఏ ఆగు, ఎక్కడ దూసుకెళ్తున్నావు?
నేను లోపలికి వెళ్ళాలి, నాకు మీటింగ్ ఉంది.
అబద్ధం చెప్పినా అతికినట్టుండాలి. నీ అవతారం చూసుకోముందు. నిన్ను చూస్తుంటే బ్యాంకు కన్నం పెట్టి దొంగలాగున్నావు. ముందు వెళ్ళు ఇక్కడి నుంచి.
ఇంతలో ఒక కాస్ట్లీ కారొచ్చి అక్కడ ఆగింది. సడన్ బ్రేక్ వేయడం మూలంగా అది సరిగ్గా సాగర్ ముందుకి వచ్చి ఆగింది. ఆ కార్ మరెవరిదో కాదు, ఆ golden pearl society owner mister వైభవ్ది. Real estate రంగంలో రారాజు అంటారు వైభవ్ని. ఆ స్టేట్లోని పెద్ద పెద్ద బిల్డింగ్స్ అండ్ సొసైటీస్కి అధినేత. కారులో నుండే అక్కడ జరిగిందంతా చూశాడు వైభవ్. వెంటనే కారు దిగి సెక్యూరిటీ గార్డ్ని అరవడం మొదలుపెట్టాడు.
ఏం జరుగుతుంది ఇక్కడ? అది కూడా నా సొసైటీ గేట్ ముందు. ఇలా అయితే మన సొసైటీ రెప్యుటేషన్ ఏమవుతుంది?
చూడండి సార్, ఈ బికారిగాడు లోపలికి వెళ్ళాలని చూస్తున్నాడు. నేను ఎంత ఆపినా ఆగట్లేదు.
సాగర్ సార్, నన్ను క్షమించండి, మిమ్మల్ని అసలు చూడనే లేదు. మీరు వస్తున్నారని తెలిస్తే నేనే వచ్చి రిసీవ్ చేసుకునేవాణ్ణి. అరే వేస్ట్ ఫెలో, అసలు తనెవరో తెలుసా నీకు? నీ వల్ల నాకు పరువు అంతా పోయింది. నిన్నిప్పుడే పనుల నుండి తీసేస్తున్నాను.
ఇందులో ఆయన తప్పేం లేదు. ఈ పరిస్థితుల్లో ఎవరైనా నన్ను బికారి అనే అనుకుంటారు.
కానీ మీరేంటి సార్ ఇలా ఉన్నారు? మిమ్మల్ని చూసి 4 ఏళ్లైంది. అప్పుడేమో వేరేలా ఉండేవారు, ఇప్పుడేమో ఇలా.
మిస్టర్ వైభవ్, జరిగిందంతా నేను ఇప్పుడు మీకు చెప్పే పరిస్థితుల్లో లేను. కానీ త్వరలోనే సర్దుకుంటాయి. ప్రస్తుతానికి లోపల నాకు మీటింగ్ ఉంది, మళ్ళీ కలుస్తాను.
అలా చెప్పి సాగర్ లోపలికి వెళ్ళాడు. ఓనర్ని అలా ఒక బికారి ముందు వంగి వంగి మాట్లాడ్డం చూసి సెక్యూరిటీ గార్డ్ కంగారు పడ్డాడు. కోట్లకు పడగలెత్తిన ఈ రారాజు ఈ పేదవాడిని సార్ అని ఎందుకంటున్నాడు? ఒకవేళ సాగర్ అతనికన్నా కోటీశ్వరుడా? ఒకవేళ అయితే ఇలా పేదవాడిగా ఎందుకున్నాడు? గార్డ్ అలా ఆలోచిస్తుండగా సాగర్ మీటింగ్ కోసం సొసైటీలోని క్లబ్ హౌస్కి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే తన దృష్టి సూటూబూటూ వేసుకున్న ఒక పెద్ద మనిషి మీదకు వెళ్ళాయి. సాగర్ వెంటనే అక్కడే ఉన్న ప్లాంట్ వెనక్కి వెళ్లి ఎవరికో ఫోన్ చేశాడు.
నువ్వు నాకు ముందే ఎందుకు చెప్పలేదు ఇతనితో మీటింగ్ అరేంజ్ చేస్తున్నానని? ఇతనితో నేను వర్క్ చేయలేను. అదెంత పెద్ద డీల్ అయినా సరే నేను చేయలేను.
అసలెవరా పెద్ద మనిషి? సాగర్ అతన్ని చూసి ఎందుకు దాక్కున్నాడు? సాగర్ నిజంగా పేదవాడా? ఒకవేళ అయితే అంత పెద్ద డీల్ చేయడానికి ఎందుకు వచ్చాడు? సాగర్ ఒకవేళ కోటీశ్వరుడైతే మరి పనివాడిలా అత్తారింట్లో ఎందుకుంటున్నాడు? సాగర్ గురించిన నిజం అఖిలకు తెలిస్తే ఏం జరగనుంది? అసలు సాగర్ పెళ్లి అఖిలతో ఎందుకు జరిగింది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket fm.